హలో ఫ్రెండ్స్, అందరికీ hi, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను సండే టు మండే వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను, చూసేయండి. సండే రోజు అయితే చర్చి నుండి రాగానే ఇంకా హడావుడిగా ఆకలి ఆకలి అవుతూ ఉంటుంది అనమాట. చర్చి నుండి రాగానే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసుకోవాలన్నమాట. చర్చికి వెళ్ళేటప్పుడు హడావుడి ఉంటుంది, మళ్ళీ చర్చి నుండి వచ్చిన తర్వాత ఇంకా ఆకలి అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ నేను ఏం మాట్లాడుతున్నా అంటే, మా పాప ఏమడుగుతుంది, మమ్మీ ఈరోజు దొండకాయ కూర వండుతున్నావు, మటన్ చికెన్ అట్లాంటిది ఏం తీసుకురాలేదా డాడీ అని అడుగుతుంది. నేనన్నా, నాయన సాయంత్రం తీసుకొస్తాడు డాడీ, ఇప్పుడు కాదు అని, టైం లేకుండే అందుకే తీసుకురాలేదు అని చెప్పిన. ఇంక ఎగ్స్ కర్రీ కూడా నేనేం చేయలేదు. ప్రతి సండే ఎగ్స్ కర్రీ చేసుకుంటూ ఉంటాం. ఎగ్స్ ఉన్నాయి ఇంట్లో కానీ చేయలేదు, ఎందుకో తినాలనిపించలేదు, చేయలేదన్నమాట. ఈ దొండకాయలు అయితే మొన్న మా డాడీ పంపించిండు కదా ఊరు నుండి, ఆ చెట్టు అనమాట. ఆ టేస్ట్ మంచిగా అవుతుంది అనమాట కర్రీ. కొంచెం మా హస్బెండ్కి ఏమో ఫ్రై ఫ్రై లాగా ఇష్టము, మాకేమో కొంచెం చారు చారు టైప్ ఇష్టం అనమాట. అందుకోసం అట్లా చేసుకుందాం అని చెప్పి దొండకాయలు కట్ చేసి దొండకాయలు అయితే పొయ్యి మీద వేస్తున్నా అనమాట. ఇక్కడైతే ఈరోజు అయితే ఒక చిన్న టాపిక్ని అయితే మీకు షేర్ చేయాలనుకుంటున్నా, అనుభవం గురించి అండి. అనుభవం మనిషికి ఏదే కానీ సొంతంగా అనుభవం వస్తే అది వేరు. ఒకరు చెప్తే మనం వినమన్నమాట. ఎప్పుడైనా సరే వీళ్ళేందిలే వాళ్ళు చెప్తే, ఒక మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ఇప్పుడు ఇది కాదు నాన్న, ఇది ఇట్లా చేసుకుంటే ఇట్లా, మీకు ఇట్లా చేసుకుంటే ఇట్లా మంచిగా ఉంటుంది అని చెప్తే మనం చాలాసార్లు వినమన్నమాట. ఇంకా వాళ్ళ వాల్యూ అనేది వాళ్ళు లేనప్పుడే తెలుస్తుంది మనకి, లేదా మనం ఏదైనా ఫేస్ చేసినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఒక మనిషి మనకి ఏదైనా చెప్తూ ఉంటారు అనమాట. చెప్తా ఉన్నప్పుడు అది వినలేదు, ఆ పరిస్థితి మనం ఫేస్ చేసినప్పుడు అరే వాళ్ళు చెప్తే వినకపోయినాము, అప్పుడు విన్నుంటే ఇట్లా జరగకపోతుండే కదా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకోసం మనము పెద్దవాళ్ళు చెప్పింది వినాలి కొన్నిసార్లు. మన సొంత నిర్ణయాలు ప్రతిదానికి కరెక్ట్ కావు. మన అనుభవం కూడా మనకి మంచి గుణపాఠమే నేర్పుతుంది అనమాట. కొన్నిటికి సొంతంగా ఫేస్ చేస్తే కానీ అర్థం కాదు. అదే అండి, ఇప్పుడు హెల్త్ పరంగా మనకు నొప్పి అయితేనే బాధ అనేది తెలుస్తుంది అన్నట్టుగా, ఏదే కానీ మనము అనుభవిస్తే కానీ దాని విలువ అనేది మనకు తెలియదు అనమాట. అందుకే పెద్దవాళ్ళు అంటారు, చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ఏం లాభము అని అంటూ ఉంటారు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అని అంటూ ఉంటారు అనమాట. అందుకనే మనము పెద్దవాళ్ళు చెప్పిన మాటలు కొన్ని వినాలన్నమాట. అందుకే మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు అనమాట మనకి, మనుషులు లేనప్పుడు వాళ్ళ విలువ తెలుస్తుంది. అందుకే మనుషులు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకొని మంచి తీసుకోవాలి, చెడు విడిచిపెట్టాలి, మంచి తీసుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి మొత్తానికి. ఇంక ఇక్కడైతే మొత్తానికి వంట అయితే అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేసి ఇంకా నేను ఇంకా మా తోటికోడలు వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరం కలిసి తింటూ ఉన్నాం అన్నమాట. ఇంకా మా బాబు అయితే ట్యాబ్ తీసుకొని క్రికెట్, ఎప్పుడు క్రికెట్ చూస్తూ ఉంటాడు కదా, ఇంకా క్రికెట్ చూస్తూ ఉన్నాడు. మొత్తానికి ఇక మధ్యాహ్నం గడిచిపోయింది అట్లా. ఇది నైట్ సండే రోజు మీకు ఎంతమందికి వర్షం వచ్చిందో, మాకైతే ఫుల్ వర్షం వచ్చిందండి. ఇక్కడ నేను వీడియో తీస్తున్నప్పుడు అంతగా లేదు, కానీ ఇంకా చాలా వర్షం వచ్చింది మాకైతే సండే. ఇక్కడ సపోటా పండ్లు ఇవి మొన్న మా డాడీ పంపించిండు కదా, ఇంకా మాగినవి అయితే కొంచెం సపరేట్ చేసి పెడుతున్నాను అనమాట. కొన్ని మాగినాయి, కొన్ని మాగలేవు. దాదాపు అన్నీ మగ్గినాయి, కానీ కొన్ని మాగలేవు అనమాట. ఇంకా మాగినాయి అన్నీ ఒక సైడ్కి తీసి పెడితే ఇంకా తినచ్చు అని చెప్పి అలా తీసి పెడుతున్నాను. చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. ఈ పైన ఇదేంటబ్బా మురికి మురికిగా ఉన్నాయి అని అనుకుంటున్నారేమో, అవి చెట్టుకు తెంపేటప్పుడు అవి పాలండి, పాలు కారుతాయి కదా సపోటా చెట్టుకు, సపోటా పండ్లు తెంపేటప్పుడు అవి అన్నమాట. ఇంకా చాలా మెత్తగా కూడా మగ్గినవి ఉన్నాయి కొన్ని అయితే. మొత్తం మీద అయితే ఒక రెండో మూడో కొంచెం బాగా మగ్గిపోతే అవి సైడ్కి పెట్టేసి మిగతావి అయితే ఒక బౌల్లో తీసి పెట్టా తినటానికి. మాగనివేమో తీసి మళ్ళీ మాగబెడదామని ఒక కవర్లో పెట్టి పెట్టిన. మళ్ళీ ఒక రోజు రెండు రోజులు అయితే అవి మళ్ళీ మగ్గిపోతాయి, మాగుతాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటా ఉండు మా బాబు అయితే. ఇంకా వీళ్ళ పని ఇట్లుందనమాట. పిల్లలైతే సండే హాలిడేస్ వచ్చినప్పటి నుండి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళైతే ఇంకా వాళ్ళ అక్క వాళ్ళ చెల్లె కలిపి వంటలు చూస్తూ ఉంటారు, ఎప్పుడు టీవీలో వంటలు చూస్తూనే ఉంటారు అనమాట ఈ పిల్లలైతే. ఇక వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. ఈ వ్లాగ్లో నేను నిన్న షార్ట్ వీడియో పెట్టినాను కదా, చికెన్ పాప్కార్న్, అది కూడా షేర్ చేస్తాను క్లియర్గా చూడండి. మీకు ఒకవేళ షార్ట్ వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్ ఉంటుంది కాబట్టి అర్థం కాకుండా ఉంటుంది కదా కొంతమందికి, వీడియోలో చూడండి మీకు అర్థమవుతుంది. ఇంకా రేషన్ బియ్యంలో మనం దోశకు నానబెట్టుకుంటాం కదా, అప్పుడు కొంచెం పల్లీలు, కొంచెం సాబుదానా, మెంతులు వేసుకుంటే దోశలు అనేవి బాగా వస్తాయి. ఇది మా అమ్మ చెప్పింది, నేను ట్రై చేసిన, చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా ఉన్నాయి అన్నమాట దోశలు. ఇంకా నేనైతే దోశలకు నానబెట్టి, ఇది మండే రోజు మార్నింగ్ కంటిన్యూ అవుతుంది వ్లాగ్. ఇంకా నేను దోశలకు నానబెట్టిన, ఇక్కడ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కిచెన్ ట్యాప్ అంతా క్లీన్ చేసేసిన. కొంచెం ఈ పైన పెట్టే సామాన్ జర పెట్టురా అంటే ఇంకా ఇండక్షన్ స్టవ్ అవన్నీ పెడతా ఉండు మా బాబు అయితే. ఇంకా ఈవినింగ్ అనమాట ఇది, నిన్న ఈవినింగ్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన అనమాట చికెన్ పీసెస్ కొన్ని తీసి నేను అది మొత్తం ఇట్లా ఎంత కదిపినా కూడా అది రావట్లేదు, చాలా గట్టిగా ఉన్నాయి చికెన్ పీసెస్ అయితే. సరే కొద్దిసేపు అలా సైడ్కి ఉంచితే అది వచ్చేస్తాయి అని చెప్పి నేనైతే సైడ్కి పెట్టాను, ఎందుకంటే చికెన్ పాప్కార్న్ చేద్దామని. ప్రాసెస్ అయితే క్లియర్గా చెప్తాను, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా మేమైతే ఆకుకూర, గంగవాయల కూర, తోటకూర, గోంగూర ఇవన్నీ పంపించిండు కదా మా డాడీ. ఇంక ఇవైతే నేను కర్రీ చేద్దాము లేదంటే పప్పు చేద్దాం, రెండు రకాలుగా చేద్దాం. ఒకరోజు ఒక పూట పప్పు చేద్దాం, ఒక పూట కర్రీ చేద్దాం అని చెప్పి మొత్తం తెంపేద్దామని చెప్పి తెంపుతున్నాను అనమాట. న్యాచురల్ న్యాచురలే అండి, ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి గంగవాయల కూర. ఇంక ఇక్కడైతే దోశకు నానబెట్టినా కదా మార్నింగ్, అదైతే పట్టేశాను.
అది సండే రోజు నైటే చేద్దాం అనుకున్నా చికెన్ పాప్కార్న్, ఇంకా వీలు అవ్వలేదు, కొంచెం హెల్త్ బాగాలేక చేయలేదు. ఇంకా సరే పిల్లలు ఇంకా అడుగుతా ఉన్నారు ఎప్పుడు చేస్తానని ఎదురు చూస్తూ ఉంటారు, ఇంకా చేద్దామని డిసైడ్ అయిపోయి బయట పెట్టేసా. ఇంకా మొన్న మా పాప అయితే ఇంకా ఈ మందార పూలు, ఈ మందార ఆకులు ఇవన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట మా ఇంటి దగ్గరలో. ఇంకా కొబ్బరి నూనె కాద్దామని చెప్పి ఈ ఆయిల్ ప్రిపరేషన్ ఇప్పుడు కొత్త వ్యూవర్స్ కూడా వచ్చారు కాబట్టి నేను మళ్ళీ క్లియర్గా షేర్ చేస్తున్నాను. ఈ ఆయిల్ కాచేటప్పుడు ఒకటి జరిగిందనమాట, మీరు కూడా అట్లాంటి పొరపాటు చెయ్యొద్దు. చూడండి మీరు ఏం జరిగిందా అని. ఇంక ఇక్కడ మనం పారాషూట్ ఆయిలే తీసుకున్నానండి నేను. చాలామందికి కొబ్బరిలు పట్టించిన ఆయిల్ అయితే పడదు. పారాషూట్ ఆయిల్ తీసుకున్నా, mustard oil and castor oil తీసుకున్నా, ఆముదం నూనె, ఆవ నూనె, కొబ్బరి నూనె అనమాట. తర్వాత ఇవి అవిసె గింజలు, ఇవి ఒక టైప్ అవిసె గింజలు, కొంచెం చిన్నగా ఉన్నాయి అంతే. ఇవి కాలోంజీ సీడ్స్. తర్వాత మెంతులు అండి, మెంతులు ఇవి కంపల్సరీ. మెంతులు నానబెట్టి పెట్టుకుంటే చాలామందికి హెడేక్ వస్తుంది, పడదు కొంతమందికి, నాకైతే పడదు, అందుకనే నేను ఇట్లా వేస్తాను ఆయిల్లో. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే మరీ ఎక్కువ హీట్ అవ్వనివ్వద్దు. మెంతులు వేసుకున్నాను, తర్వాత కాలోంజీ సీడ్స్ వేసుకుంటున్నాను. తప్పకుండా ఓపికగా వాడితే రిజల్ట్ ఉంటుందండి. బయట తయారు చేసే ఆయిల్స్ కూడా ఇలాగే చేస్తారు, కాకపోతే అందులో కెమికల్ కలుపుతారు అనమాట. మాకైతే మంచిగా యూజ్ అవుతుంది ఈ ఆయిల్ అయితే. మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఇంకా మా ఇంట్లో బయట చెట్టు కరివేపాకు ఉండింది, ఆ కరివేపాకు ఈ మందార పూల కాడలు తీసేసి మందార పూలు ఆకు నేను ఈ విధంగా సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవి కొంచెం వేగిన తర్వాత, అదే కొంచెం అవి బ్లాక్ కలర్ అయిన తర్వాత మెంతులు, కాలోంజీ సీడ్స్ అవి ఇప్పుడు ఇంకా ఇవి వేస్తున్నాను. మందార పూలు, మందార ఆకులు, ఇంకా కరివేపాకు వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే మీరు అలోవెరా పీసెస్ని కూడా కట్ చేసి వేసుకోవచ్చు. చూడండి, ఇదే అండి నేను చేసిన పొరపాటు అయితే. కొంచెం బౌల్ పెద్దది తీసుకోవాల్సింది, మొత్తం పొంగిపోయిందండి, స్టవ్ మీద పడిపోయింది, కింద పడిపోయింది ఆయిల్. నాకైతే కోపం వచ్చింది ఒక సైడ్, ఎందుకంటే ఈ ఎండకి ఉబ్బరానికి స్టవ్ దగ్గర పని చేయాలంటే చిరాకు వస్తుందన్నమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, మనం చేసిన పనికి మనమే అనుభవించక తప్పదు కదా. ఇంక అందుకోసం నేను మళ్ళీ పెద్ద భగవాన్ తీసుకొని దాంట్లో వేసి మళ్ళీ సిమ్లో పెట్టి పెట్టాను. ఇప్పుడైతే చికెన్ పాప్కార్న్ ప్రాసెస్ చూడండి. ఒక 2 బౌల్స్ తీసుకొని మైదా పిండి 2 కప్పులు తీసుకున్నాను, ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను, ఒక కప్పు లేదా హాఫ్ కప్పు తీసుకోవాలి. నేనైతే అట్లా ఈ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇంకా ఈ 2 ఉంటే సరిపోతుంది. నాకు ఒక చిన్న అనుమానం ఏంటంటే చెప్తాను. ఇక్కడ వేరే బౌల్లో వాటర్ తీసుకున్నాను. ఇవి కంపల్సరీ అనమాట ఇది ప్రిపేర్ చేయాలంటే. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఈ పిండిలో. ఎందుకు అని అంటే అది కోటింగ్ వేసినప్పుడు చప్పగా ఉంటుందేమో అని నా ఫీలింగ్ అనమాట అది. ఇంకా వేరే బౌల్ తీసుకొని కొంచెం చికెన్ మసాలా పౌడర్, కొంచెం ధనియా పౌడర్, జీలకర్ర ధనియా పౌడర్. తర్వాత నేనైతే ఇవి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి నాకు, చికెన్ చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆర్గానో. ఇవి నేను ఏ చికెన్ 65 కానీ చికెన్ మంచూరియా కానీ ఇవి చేసినప్పుడు కంపల్సరీ వేస్తూ ఉంటాను. ఇంకా అవి కూడా వేసుకున్నాను. తర్వాత ఉప్పు, కారం, పసుపు కొంచెం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చికెన్ పీసెస్ని అయితే బోన్లెస్ చికెన్ చేసుకుంటే బాగుంటుంది. మాకు బోన్స్ ఇష్టం కాబట్టి బోన్స్తోనే చేశాను. మరీ ఎక్కువగా బోన్స్ పీసెస్ అయితే ఎక్కువ ఏం తీసుకోలేదు. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా మంచిగా ముక్కలకు పట్టియాలన్నమాట. నేను కొంచెం ట్రై చేసిన ఈవినింగ్ టైంలో స్నాక్స్ టైప్గా చేద్దామని చెప్పి ట్రై చేసినాను. ఈవినింగ్ చేయలేదు, నైట్ చేసిన అనమాట మొత్తం మీద. ఇంక ఇది మంచిగా పట్టిస్తే, ఎంత మంచిగా పట్టిస్తే ఇట్లా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టి చేసుకుంటే ఇంకా బెటర్. ఇంకా తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకుంటున్నానని చెప్పాను కదా, సాల్ట్ అయితే వేసాను ఈ పిండిలో. నేనైతే పిండి కూడా నాకు కొంచెం తక్కువే వేసుకున్నాను. నేను 2 కప్స్ అన్నాను కదా మైదా పిండి, 3 కప్స్ వేసుకోవడం బెటర్. ఇంకా అంటే ఈ క్వాంటిటీకి, నేను చేస్తున్న క్వాంటిటీకి. ఇంకా దీంట్లో డిప్ చేసి మనం కలిపెట్టుకున్న చికెన్ని ఇట్లా వీడియోలో చూపించినట్టుగా పిండిలో కలిపి ఇట్లా నేను ఒక స్ట్రైనర్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే పిండి అనేది ఉంటుంది కదా, డైరెక్ట్గా మనం వాటర్లో వేసి తీయలేము. మళ్ళీ వాటర్లో వేసి మళ్ళీ ఇట్లా పిండిలో మళ్ళీ డిప్ చేసుకొని మళ్ళీ ఈ స్ట్రైనర్లో వేసి మళ్ళీ పిండిని జల్లించుకోవాలి. అప్పుడు మన కోటింగ్ అనేది పాప్కార్న్ టైప్లో వస్తుంది అన్నమాట. చూడండి, మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ నాకు కొంచెం పిండి అనేది తక్కువ పడింది. నేను జల్లించుకున్నా కదా, ఆ పిండిని వేసుకొని మళ్ళీ కోటింగ్ వేసుకున్నాను అన్నమాట. చూడండి, మొత్తం మీద ఇంకా ఇలా మనం చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఈలోపు నేను ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా ముక్కలుగా ఇంకా చిన్న చిన్న ముక్కలు మనం తీసి పెట్టుకున్న ముక్కల్ని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూస్తుంటే మీకు నోరు ఊరిపోతుందా? కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. నేనైతే చికెన్ పాప్కార్న్ నా ఛానల్లో నేను ఇంతవరకు అప్లోడ్ చేయలేదు, అందుకే మీకు క్లియర్గా వ్లాగ్లో అప్లోడ్ చేస్తున్నాను. షార్ట్ వీడియోలో కూడా పెట్టున్నాను నేను. మీరు షార్ట్ వీడియో చూసిన వాళ్ళు ఇది కూడా చూసే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇదైతే మయోనస్తోని తీసుకుంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ టిష్యూ పేపర్ తీసుకున్నా, ఏమైనా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుందని చెప్పి ఇంకా బాగుంటుంది కదా అన్నట్టు తీసుకున్నాను. సూపర్గా వచ్చిందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి.
పిల్లలకి మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది ఇదైతే చికెన్ పాప్కార్న్ అయితే. కేఎఫ్సి కూడా సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే కోటింగ్ అనేది ఎక్కువ వేసుకోవాల్సి ఉంటుంది దానికి. నేను KFC chicken leg piece fry already నా ఛానల్లో చేస్తున్నాను, వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.